बहुत ही रोमांचक।
అందరు పట్టుకో, మీరు పట్టుకో. ముందున్న వాళ్ళు అందరూ పట్టుకో. అందరు రావాలి కదా, అందరు రావాలి. మీరు వెనక ఉండి ఉండనట్టు కనబడాలి. ఇట్లా పెట్టు, అందరు ఇక్కడ. కరపత్రం కూడా పాప పాప కొంచెం పైకి పెట్టు. ఫోటో తీస్తారా? ఫోటో కూడా తీయండి. లోకమాత అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది ఉత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భం ఇది. మూడు వందల జయంతి సందర్భంగా ఈ రోజున ఎవరైతే మహిళలు వాళ్ళ యొక్క ప్రతిభా నైపుణ్యం సంబంధించిన శిక్షణ పొందుతున్నారో వాళ్ళతో పాటు ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి పెద్దలు, కార్యకర్తలందరితో కూర్చోవడం జరిగింది. ఈ సంవత్సరం దేశమంతా అహల్యాబాయి యొక్క చరిత్రని చెప్పడం కోసం ఒక సంకల్పం తీసుకోవడం జరిగింది. పదిహేడు వందల ఇరవై ఐదులో మహారాష్ట్రలో చౌండి అనే గ్రామంలో పుట్టినటువంటి ఈమె చదువు రాకున్నప్పటికీ, నిరక్షరాస్యులైనప్పటికీ దైవభక్తి కలిగి స్థానికంగా గొర్రెలు మేకలు మేపుతూ జీవించేటువంటి ఈ కుటుంబంలో ఈమె యొక్క నిర్వహణ సామర్థ్యము, ఈమె ధైర్యము, సాహసము, ఈమె యొక్క పరిపక్వత కలిగినటువంటి వ్యవహారము, ఇవన్నీ గ్రహించినటువంటి ఇండోరు మహారాజు మల్హార్రావు గారు ఈమెని తన కొడుకుకిచ్చి పెళ్లి చేశారు. ఆ విధంగా కుగ్రామం నుంచి ఇండోర్ యొక్క రాజభవనంలోకి ప్రవేశించినటువంటి అహల్యాబాయి తన యొక్క మామగారి ప్రేరణ కారణంగా గణితం నేర్చుకొని, గుర్రపు సవారీ, కత్తిసాము నేర్చుకొని, ఆదాయ వ్యయాల సంబంధించినటువంటి విషయాలన్నీ నేర్చుకొని అనతి కాలంలోనే ఇండోరు మహారాణిగా ఆమె ప్రసిద్ధికెక్కింది. ఇండోరు రాజ్యం కేంద్రంగా తీసుకున్నటువంటి ఈమె కొద్ది రోజుల తర్వాత పక్కన ఉండేటువంటి నర్మదా నదీ తీరంలో మహేశ్వరాన్ని ఆమె రాజధానిగా చేసుకుంది. ఆ ప్రాంతంలో ఉండేటువంటి చేనేత కార్మికులు బ్రిటిష్ వాళ్ళ యొక్క ఆధిపత్యము, బ్రిటిష్ వాళ్ళ యొక్క వాణిజ్య వ్యాపారాల ఆధిపత్యానికి ఎదురు చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఈమె చేనేత కార్మికుల ద్వారా చక్కటి డిజైన్లతో రంగులు అద్దించి మహేశ్వరం చీరల్ని ఉత్పత్తి చేయించి ఆమె ప్రపంచమంతా ఈ మహేశ్వరం చీరల యొక్క వ్యాపార వాణిజ్యాన్ని కొనసాగించి వాళ్ళకు ఆదాయాన్ని కల్పించింది. అట్లాగే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళు పండించినటువంటి పంటలన్నీ ఎక్కడైనా అమ్ముకునేటువంటి వ్యవస్థ ఆ ఏర్పాటు ఆమె చేసింది. ఆ రోజుల్లోనే సైన్యంలోకి మహిళల్ని తీసుకుని ఒక సైన్య దళాన్ని నిర్మాణం చేసి ఆమె రాజ్య పరిరక్షణ కోసం కృషి చేసింది. ఎవరైతే భర్త చనిపోయారో భర్త చనిపోయినటువంటి వితంతువులందరినీ కూడా పరామర్శించి ఓదార్చి వాళ్ళకు ధైర్యం చెప్పి స్వయం ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి వనిత అహల్యాబాయి హోల్కర్. అలాగే మొఘలుల దాడిలో ఒక ఏడు వందల సంవత్సరాల పాటు ప్రముఖమైనటువంటి జ్యోతిర్లింగాలు, దేవాలయాలు విధ్వంసమైనప్పుడు అహల్యాబాయి అటు బద్రీనాథ్ నుంచి మొదలుకొని సోమనాథ్ నుంచి తమిళనాడులో ఉండేటువంటి రామేశ్వరం వరకు సుమారుగా నూట యాభై దేవాలయాలు ఆమె పునర్నిర్మాణం చేసింది. అంతేకాకుండా ఈ దేవాలయాల్లో జరిగేటువంటి పండుగలకు వచ్చేటువంటి భక్తుల కోసం ధర్మసత్రాలు కట్టించింది. నదీ తీరాల్లో పుష్కర ఘాట్ల యొక్క నిర్మాణం చేసింది. అదే మాదిరిగా ఈ దేశంలో మహిళలు స్వాభిమానంతో సాధికారతతో ఉండాలన్నటువంటి కల్పనతోని ఆమె ఈ దేశంలో మహిళలకు అండగా నిలిచి ఒక స్ఫూర్తి ప్రేరణ కలిగించినటువంటి ధీర వనిత. దురదృష్టం ఏంటంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆమె యొక్క చరిత్ర కానీ, ఆమె చేసినటువంటి సాహస పరాక్రమాలు కానీ, ఆమె నుంచి ఆ రోజుల్లోనే పద్దెనిమిదవ శతాబ్దంలో సాధికారత కోసం ఆమె చేసిన కృషి కానీ ఈ రోజున ఉండేటువంటి భారతీయులందరికీ అందనటువంటి పరిస్థితి చూస్తుంటే మన పాలకులు, మన చరిత్రకారులు ఆమె పట్ల ఘోరమైన అన్యాయం చేశారనిపించింది. అందుకే దేశంలో జాతీయవాదులు, దేశభక్తులు, ముఖ్యంగా మహిళల సంక్షేమం గురించి ఆలోచించేటువంటి రాజనీతిజ్ఞులు అందరూ కలిసి ఆమె పుట్టి మూడు వందల సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దేశమంతటా ప్రతి పాఠశాలలో, ప్రతి గ్రామంలో మొదలుకొని విశ్వవిద్యాలయాల వరకు ఆమె యొక్క ధైర్య సాహస పరాక్రమాలు, ఆమె స్వావలంబన స్వాభిమానం సంబంధించినటువంటి గాథలు చెప్పాల్సినటువంటి అవసరం ఉందని సంకల్పం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం అంతా అహల్యాబాయి హోల్కర్ యొక్క త్రిశతాబ్ది ఉత్సవాలు జరపాలనేటువంటిది నిర్ణయం తీసుకొని ఆ పద్ధతిలో వ్యాసరచన, వక్తృత్వము, అలాగే చిత్రలేఖనము, అలాగే ఉపన్యాసం సంబంధించినటువంటి కార్యక్రమాలు, ఈ విధంగా ఒక కార్యక్రమాలు రూపొందిస్తూ సమాజంలో ఈ సంవత్సరం అంతా అహల్యాబాయి హోల్కర్ యొక్క జయంతి ఉత్సవాలు జరపాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది.